ఏంటది గెస్ చేయండి.
మ్యాగీ.
భలే కనుక్కున్నారే. రైట్. మీకు వంటొచ్చా?
రాదు, తింటాను. బాగా తినడం వచ్చు.
ఇంకా మ్యాగీతో బతికేయాల్సిందే.
ఏంటి?
నథింగ్. కళ్ళ ముందు ఫ్యూచర్ కనిపిస్తుంది.
కొన్ని కొన్ని వండడం వచ్చు. Actually I can cook.
ఆహా.
నీళ్లు కాస్తాను. ఏమైంది?
You are telling something?
Yeah, tea పెడతాను.
ఇంకా?
Bread toast.
ఓ, అది కూడా వచ్చా?
యా. గుడ్డు బాయిల్ చేస్తాను, ఆమ్లెట్ వేస్తాను.
Oh great.
<laughs> Sorry, just kidding. నాకు వంట చాలా బాగా వచ్చు. I can cook everything.
Thank you.
Better than this.
Oh, that's great. బతికిపోయాను.
అమ్మ చిన్నప్పుడే పోయింది. చిన్నప్పటి నుంచే కుకింగ్ నేర్చుకున్నాను.
Sorry.
That's okay. Ice cream.
10 minutes బయటికి వెళ్ళేసి రానా?
వై?
ఇంక నేను కనిపించాను కదా.
లేదు, కనిపిస్తున్నారు. మాట్లాడుతూ తిందాం.
Oh, I'm lucky.
<laughs> So sweet.
So sweet.
It's really nice.
Ice cream కాదు. You look gorgeous. ఇంత అందం, ప్రాణం పోతుంది. ప్రాణం తీస్తున్నావు. I'm totally flattered. ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్పలేను.
Oh God.
I love you Damini.
Too fast for me.
Garage దగ్గరే చెప్పాలనుకున్నా, కానీ భయమేసి చెప్పలేదు. దామిని, నాకు తెలుసు it's too fast, but ఈ మూమెంట్లో నీకేమనిపిస్తుందో అదే చెయ్యి. ఎస్ అనిపిస్తే ఎస్ చెప్పు, నో అనిపిస్తే No.
Yes. Yes. ఎందుకంటే మిమ్మల్ని చూడాలని, మీతో మాట్లాడాలని అనిపిస్తుంది. మిమ్మల్ని చూడగానే తెలియని సంతోషం, మీతోనే ఉండాలనే ఫీలింగ్ ఇలా ఎప్పుడూ అనిపించలేదు. First time. So it's yes.
I love you Damini. ఏంటిది ఇంకా రాలేదు? నేనే లేట్ అనుకుంటే ఇది నాకంటే సోంబేరిలా ఉంది. Darling, where are you?
The number you're calling is out of network coverage area. Please try later. మీరు కాల్ చేస్తున్న నంబర్ మా నెట్వర్క్ పరిధిలో లేదు.
ఈ కోతి పిల్ల ముందెప్పుడు అందుబాటులో ఉంది? చాలా సర్కసులు చేస్తే బుట్లో పడింది. ఎక్కడిది? వచ్చేదారిలో ఏమన్నా అయ్యి ఉంటుందా? అమ్మో, అలా ఏమవుదు, అలా ఏమవుదు. కూల్ కూల్ రా, కూల్. ఛే.